Praise the lord. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ఈ సమయంలో దేవుడు మంచి అవకాశాన్ని ఇచ్చిన విధానమును బట్టి ఆయనకే సమస్త మహిమ ప్రభావములు యుగ యుగములు చెల్లును గాక. ఈ ప్రత్యేకమైనటువంటి సమయంలో పరిశుద్ధ గ్రంథంలో నుండి ఒక లేఖనాన్ని మనం చూసుకుందాం. దేవుడు నీతో నాతో మాట్లాడులాగున ఈ సమయంలో ఒక మాటను మనం చూసుకుందాం. అపోస్తుల కార్యములో రెండవ అధ్యాయము ఏడవ వచనాన్ని చూసినట్లయితే, అంత్య దినముల యందు నేను మనుషులందరి మీద నా ఆత్మను కుమ్మరించెదను, మీ కుమారులను మీ కుమార్తెలను ప్రవచించెదరు, మీ యవ్వనులకు దర్శనములు కలుగును, మీ వృద్ధులు కలలు కందురు. ఆ దినములలో నా దాసుల మీదను నా దాసురాండ్ర మీదను నా ఆత్మను కుమ్మరించెదను గనుక వారు ప్రవచించెదరు. అపోస్తుల కార్యంలో దేవుడు మాట్లాడుతూ ఉంటున్నాడు. రెండవ అధ్యాయం ఏడవ వచనాన్ని గమనించినట్లయితే, అంత్య దినముల యందు నా ఆత్మను మనుషులందరిపైన కుమ్మరిస్తాను అని దేవుని వాక్యము తెలియచేస్తూ ఉంటుంది. అంత్య దినములు అని మనము గమనించినట్లయితే, ఇదిగో ఇప్పుడు మనము నివాసము చేస్తున్న దినాల్లో, ఇప్పుడు అంత్యకాలంలో మనం ఉంటున్నాం, ప్లస్ కృపాకాలంలో మనం ఉంటున్నాం. కాబట్టి దేవుడు అంటున్నాడు, ఈ యొక్క అంత్యకాలంలో ఎవరైతే అనేకుల పైన నా ఆత్మను కుమ్మరిస్తానని దేవుడు మాట్లాడుతూ ఉంటున్నాడు. అయితే అనేకులు దేవుని వైపుకు మళ్లించబడి ఉంటున్నారా అన్న విషయం మనము గమనించాలి కదా. అనేకుల పైన అని మనం చూసినప్పుడు నిజముగా ఆయనకి ఇష్టానుసారముగా ఎవరైతే జీవిస్తారో, ఆయన ఆజ్ఞలను ఎవరైతే పాటిస్తారో, లేక ఆయన హృదయ వాంఛలను ఎవరైతే ఎరిగి ఆ యొక్క వాక్యానుసారముగా నడుస్తారో వారిపైననే దేవుని ఆత్మ కుమ్మరించబడుతూ ఉంటుంది కదా. నేటి అంత్యకాలములో నిజముగా దేవుడికి తెలుసు, అనేకమైనటువంటి వారిపైన నేను ఆత్మను కుమ్మరించాలన్న ఆశ నాకుంది, కానీ యవ్వన బిడ్డలు నా సన్నిధిలో జీవించవలసినంతగా జీవించలేకపోతూ ఉంటున్నారు అని దేవుడు మాట్లాడుతూ వస్తూ ఉంటున్నాడు. నిజముగా ఈ రోజుల్లో అంత్యకాలంలో నిజంగా అనేకమైనటువంటి యవ్వనస్తులైనను క్రైస్తవ జీవితంలో ఉంటున్న వారు నిజముగా దేవుని ఆత్మ ద్వారా కార్యములు జరిగించబడుతూ ఉంటున్నాయి. సంఘంలో అయినను, పరిచర్యలో అయినను, ప్లస్ సేవలో అయినను కూడా, నిజముగా వర్షిప్లో అయినను కూడా దేవుని ఆత్మ అనేది ఉంటుందా గమనించుకోవాలి.
దేవుని ఆత్మ ఖచ్చితంగా ఉంటే ఆయన నా ఆత్మను ఆ రోజు మేడగది పైన పరిశుద్ధాత్మను ఏ విధముగా అనేకుల పైన నేను కుమ్మరించానో ఈ అంత్యకాలంలో కూడా నేను కుమ్మరించడానికి సిద్ధముగానే ఉన్నాను. కానీ మీరు నడవవలసిన మార్గములో మీరు నడవలేకపోతూ ఉంటున్నారు. మీరు జీవించవలసిన మార్గమును మీరు ఎప్పుడైతే జీవిస్తారో నేను నా ఆత్మను కుమ్మరించడానికి సిద్ధముగా ఉంటున్నాను. నిజముగా దేవుడు ఈ లోకాన్ని దృష్టించినప్పుడు యవనస్తులు నిజముగా ఆత్మను పొందుకునే విధముగా ఉన్నారా గమనించుకోవాలండి. వృద్ధులు కూడా వారు కలలు కందురు, నా దాసురాండ్రు ప్రవచించెదరు. ఈరోజు ప్రవచనాత్మకంగా కూడా మాట్లాడే వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ వారు దేవునికి అనుగుణముగా జీవిస్తూ ఉంటున్నారా? ఈ విషయాన్ని మనము గమనించుకోవాలి. అంతకాలంలో కదా దేవుని మాటలను మనము ధిక్కరించే వారిగా ఉండడానికి వీల్లేదు. నేటి కాలంలో అంత్యకాలంలో అనేకమైనటువంటి వారు కూడా దేవుని ఆత్మ లేకుండానే కార్యములను కొనసాగిస్తూ ఉంటున్నారు. అటు జీవితము ఏ ఒక్కరికి కూడా సరైనటువంటి మార్గమును సిద్ధపరచనే సిద్ధపరచదు. కాబట్టి దేవుని ఆత్మ అనేకుల పైన కుమ్మరించాలన్న ఆశ యేసుక్రీస్తు వారికి ఉంది. కానీ మనుషులందరము ఆయనకు తగినట్టుగా జీవించలేకపోతూ ఉంటున్నాం. ఎప్పుడైతే దేవుని యందు మనము ఆయనకు తగినట్టుగా జీవిస్తామో ఆయన ఆత్మను మనం పొందుకుంటాం, ఆయన మార్గములో మనం నడుచుకుంటాం, ఆయనను సంతోషపెట్టే విధముగా మనము జీవిస్తూ ఉంటాం. కాబట్టి ఇంతవరకు దాకా అటు జీవిత విధానాన్ని నువ్వు కలిగి ఉండలేదేమో. ఈ యొక్క సమయంలో నీ యొక్క హృదయాన్ని దేవునికి అప్పగించినట్లయితే ప్రార్థన చేసుకుందాం. ప్రతి ఒక్కరం కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేద్దాం. స్తోత్రములు పరిశుద్ధాత్మ దేవ, నీకు మహిమ కలుగును గాక. నిజముగా నీ ఆత్మ అంత్యకాలంలో అనేకులపైన కుమ్మరిస్తానంటున్నావు. కానీ ప్రభు, నీ ఆత్మను పొందుకునే పరిస్థితులు ఏ ఒక్కరు కూడా నీ అయా నీకు తగినట్టుగా జీవించలేకపోతూ ఉంటున్నారు. దయచేసి క్షమించి మన్నించి ప్రభు, నీ రాజ్యము కొరకు ఎదురు చూసే కృపను ధన్యతను మీరే అనుగ్రహించి నీ నామానికి మహిమ తెచ్చుకోమంటూ యేసు క్రీస్తు ఉన్నతమైనటువంటి నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. Amen, amen. Praise the Lord. ఈ యొక్క వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రైజ్ the lord అందరికీ.